హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ వచ్చి కువైట్లో గోల్డ్ రేట్ ఎలా ఉందన్నమాట తెలుసుకున్నాము. ఒక గ్రాము గోల్డ్ రేట్ అనేది ఎలా ఉందో దాన్ని బట్టి మనం బంగారు రేటు ఎలా ఉందో తెలుసుకోవచ్చు, సరేనా? నెక్స్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఒక గ్రాము ఇరవై నాలుగు క్యారెట్ గోల్డ్ వచ్చి ముప్పై దినార్ల నూట నలభై తొమ్మిది ఫిల్స్ అయితే ఉంది. అలాగే ఒక గ్రాము ఇరవై రెండు క్యారెట్ గోల్డ్ వచ్చి ఇరవై ఏడు దినార్ల ఆరు వందల నలభై ఏడు ఫిల్స్ అయితే ఉంది. అలాగే ఒక గ్రాము ఇరవై ఒక క్యారెట్ గోల్డ్ వచ్చి ఇరవై ఆరు దినార్ల మూడు వందల ఎనభై ఫిల్స్ అయితే ఉంది. అలాగే ఒక గ్రాము పద్దెనిమిది క్యారెట్ గోల్డ్ వచ్చి ఇరవై రెండు దినార్ల ఆరు వందల పన్నెండు ఫిల్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. నా సజెషన్ ఏమంటే ట్వంటీ వన్ కానీ ట్వంటీ టూ కానీ ఆ రెండు తీసుకుంటే బాగుంటుందని నా సజెషన్. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్కి బెల్ ఐకాన్ నొక్కండి. Thank you for watching and support me my channel. Thank you. Daily ఉన్నది వీడియో అప్లోడ్ చేస్తాను, ప్లీజ్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫాలోవర్స్కి. Thank you and support me my channel.